Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మన అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ముప్పై ఒకటో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే కే- కేవలం పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ఇంకా మండీలు చూసుకుంటే ప్రతి ఒక్క మండీకి ప్రజెంట్ అయితే స్టాక్ అనేది వస్తుంది. ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది మండీలు ఉన్నాయి. ప్రతి ఒక్క మండీకి అనేది స్టాక్ అనేది వస్తుంది. ఇంకా ఓవరాల్గా స్టాక్ చూసుకుంటే ఈరోజు రెండు లక్షల పంతొమ్మిది వేల బాక్సులు అయితే వచ్చాయి. Two lakh nineteen thousand boxes అయితే వచ్చింది అనంతపురం మార్కెట్కి. అనంతపురం మార్కెట్లో స్టాక్ తగ్గినప్పుడు కూడా రేట్లు మాత్రం ఏమాత్రం పెరగటం లేదు. మెయిన్ ఏమంటే బయట రాష్ట్రాల్లో అమ్మకాలు అనేది తగ్గుముఖం పట్టాయి. అలాగే మన సైడ్ నుంచి వెళ్ళే ప్రతి ఒక్క రాష్ట్రానికి మహారాష్ట్ర కాయలు వెళ్తున్నాయి. దానివల్ల మన సైడ్ నుంచి లోడింగ్ అనేది తగ్గించేస్తున్నారు. ఇంకా రానున్న రోజుల్లో లోడింగ్ అనేది తగ్గిస్తారని ఢిల్లీ బయర్స్ అయితే చెబుతున్నారు. చూడాలి మరి రానున్న రోజుల్లో రేట్లు ఎలా ఉంటాయి అనేది. కొంచెం వర్షాలు తగ్గేంత వరకు ధరలు అనేది ఇలాగే కొనసాగుతాయి. వర్షాలు తగ్గితే కొంచెం ఏమైనా రేటు పెరిగే అవకాశం అయితే ఆగపడుతుంది. చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.